శోభనం దాతవ్యమన్నం విధివత్ కృత్యా విధివత్ సత్కృత్య నతు లీలయా. అనేకమైనటువంటి వారు గ్రామ గ్రామాల నుండి వస్తారు. వారందరినీ యథావిధంగా సత్కరించాలి. ప్రతి ఒక్కరిని మంచి ఆహారం అందించాలి, మంచి నీరు అందించాలి వారికి. ఎవరికి కూడా అనాదరంతో మనం భోజనం పెట్టడం కానీ, నీరు ఇవ్వటం కానీ, సౌకర్యాలు ఇవ్వటం కానీ చేయకూడదు. అందరికీ చాలా ప్రేమతో, ఓపికతో, శ్రద్ధతో ఈ యాగాన్ని చూడటానికి వచ్చేటటువంటి వారికి గౌరవాన్ని మనం ఇవ్వాలి. రాజుగారు ఆజ్ఞగా మనం ఇవ్వాలి అని వశిష్ఠ మహర్షి తన సేనకులకు చెప్తున్నారు. సర్వే వర్ణా యథా పూజాం ప్రాప్నువంతి సుసత్కృతాః నచావజ్ఞా ప్రయోక్తవ్య కామక్రోధావశాదపి. అన్ని వర్ణాల వారిని మనం పూజించాలయా, సత్కరించాలి, గౌరవించాలి. అందుకు కావలసినటువంటి ఏర్పాట్లు చేయండి. ఎవరైనా సరే వచ్చినటువంటి వారిలో కామక్రోధాలతో కనుక ఆవేశంతో మాట్లాడినా వారిని అవమానించకూడదు. ఇది ఈ నియమాన్ని గుర్తుపెట్టుకోండి. యజ్ఞయాగాదులు నిర్వహించే చోట కామక్రోధాలకి ఆవేశానికి తావుండకూడదు. వారిని మనం అవమానించవద్దు, గౌరవించి పంపించాల్సిందే. ఈ నియమం గుర్తుపెట్టుకోండి అన్నాడు వశిష్ఠ మహర్షి. యజ్ఞకర్మసు ఏ వ్యగ్రాః పురుషాః శిల్పినస్తథా తేషామపి విశేషేణ పూజా కార్యా యథాక్రమం. తే చ స్యుః సంభృతా సర్వే వసుభిర్భోజనేన చ. యజ్ఞమునకు వచ్చేటటువంటి ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా, పురుషులకి, స్త్రీలకి, శిల్పులకి విశేషించి గౌరవించాలి వాళ్ళని. యజ్ఞయాగాదులు జరిగే ప్రదేశాలలో యజ్ఞశాలలు నిర్మించి వసతి భవనాలు నిర్మించేటటువంటి శిల్పులని, కార్మికులని అందరినీ గౌరవించాలి, అర్హతకు తగ్గట్టు సత్కరించాలి వారందరినీ. వారికి ఇవ్వవలసినటువంటి సంభావన అంతా తప్పనిసరిగా ఇవ్వాలి. వారిని ధనమిచ్చి భోజనం పెట్టి గౌరవించాలి. యథోచితంగా వారి చేత ఈ పనులంతా చేయించుకోవాలి. కనుక జాగ్రత్తగా వహించండి అందరి పట్ల అన్నాడు వశిష్ఠ మహర్షి. యథా సర్వం సునిహితం నకించిత్ పరిహీయతే తథా భవంతః కుర్వంతు ప్రీతస్నిగ్ధేన చేతసా. అన్ని పనులు బాగా జరిగాయా, బాగా జరగలేదా?